కూటమి వచ్చి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి ఎలా ఉంది?
మహిళలకి చాలా రక్షణ బాగుందండి. ఎక్కడా కూడా చాలా మటుకు కూడా గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఆ మహిళల మీద ఎన్నో అత్యాచారాలు, అఘాయిత్యాలు ఎక్కడ చూసినా సరే రోజు ఈ రోజు ఎక్కడో చోట మనం వినాల్సి వచ్చేది. కానీ ఈ రోజు చాలా మటుకు తగ్గింది. అలాగే మన ఈవిడ అన్న అనిత గారు ఉన్నారు కదా, వంగలపూడి అనిత గారు చాలా కేర్ తీసుకుంటున్నారు మహిళల పట్ల మటుకు. ఆవిడ ఎక్కడన్నా సరే అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే వెంటనే ఆవిడ స్పాట్ లో అటెండ్ అవ్వడం, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి, ఆ నిర్దోషుల్ని వెంటనే శిక్షించడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అవుతున్నాయి కూడా అలాంటివి.
అంటే మేడం ఇప్పుడు మహి మహిళలకి ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ ఏమి ఇస్తే బాగుంటుంది అనుకుంటారు మహిళలకి?
మహిళలకి ఏమి ఇస్తాయి అంటే
అంటే గవర్నమెంట్ ఏమైనా వాళ్ళకి ఏమైనా చూపిస్తే
ఉపా ఉపాధి సౌకర్యం మహిళలకండి చాలా అట్టడుగునున్నారు మహిళలు. అలాంటి మహిళలందరికీ కూడా ఉపాధి కల్పించాలి. ఇప్పుడు ఎంఎస్ఎంఈ అనేసి మన పార్టీలో ఒక ఇది ఉంది, చైర్మన్ గారు ఉన్నారు శివశంకర్ గారు. ఏదైనా సరే ఆ అడుగు అడుగున్న సరే ఉన్న వాళ్ళందరికీ కూడా విద్యార్థులకు కానీ వాళ్ళకి కానీ కూడా ఏదో ఒక ఉపాధి కల్పించాలి అని చెప్పి పది లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు కూడా శాంక్షన్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మేడం మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేస్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది అంటారా?
బాగుంటుందండి. మహిళల మహిళల కోసమే కుట్టు మిషన్లు, పచ్చళ్ళు తయారీ, బొటిక్ అని అని చెప్పి ఇవన్నీ కూడా మహిళల కోసం ఏర్పాటు చేశారు. అట్లన్నిటికి కూడా ఇప్పుడు అప్లికేషన్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. మహిళలు చాలా ముందంజలో ఉన్నారు. ఈ ప్రభుత్వంలో మటుకు మహిళలకు మంచి ఉపాధి అనేది ఏర్పడుతుంది.
వచ్చిన తర్వాత మహిళలకి ఎలా ఉంది పరిస్థితి?
బేసిక్ గానే ఉంది కొంతవరకు. మహిళలు మాత్రం కొంచెం స్వేచ్ఛగా మాట్లాడే వాక్ స్వాతంత్రంతో కొంచెం మాట్లాడగలుగుతున్నారు. ఇంతకుముందు ఏది మాట్లాడితే ఏ పార్టీకి వాళ్ళు ఆ వేరే పార్టీ వాళ్ళు అలా అన్వయించి ఏదంటే ఏది తప్పు ఏ అట్లాగా అన్ని చాలా కేసులు పెట్టడం అవన్నీ చూస్తూ అసలు న్యూస్ చూడడానికి కూడా భయపడే పరిస్థితి అప్పుడు. ఇప్పుడు చక్కగా ప్రశాంతం, కనీసం బయట ఏం జరుగుతుంది అంత పారదర్శకంగా ఉంది చెప్పాలంటే.
అంటే ఈ కూటమి గవర్నమెంట్ ల్యాండ్ ఆర్డర్ ఎలా ఉంది?
ఎందుకు లా అండ్ ఆర్డర్ కూడా ఇంటే వచ్చి ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు, కానీ ఇంతలోనే చాలా వరకు అసలు Janasena కానీ మన టీడీపీ ప్రభుత్వం కానీ బీజేపీ ఈ వీళ్ళ సమైక్యంగా వీళ్ళు ముగ్గురు చక్కగా చేసుకుంటూ పోతూ ఎక్కడైనా ఏమైనా అవకతవకలు ఉన్నా సరే ఇలా కాదు అలా కాదు అనుకుంటూ వాళ్ళంతా సమన్వయంగా చేయడం చాలా ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, సంతోషంగానే ఉన్నారు.
అంటే ఇప్పుడు అంటే హోంమంత్రి గారి పనితీరు ఎలా ఉంది?
ఆవిడ కూడా పర్వాలేదు, తన వరకు బాగానే చేయగలుగుతున్నారు. ఇంకా కొంచెం బెటర్ గా చేయవచ్చు, ఆ అధికారాన్ని ఉపయోగించి ఇంకా ఎందుకంటే పదవితో మహిళలకి ఇంకా కొంచెం చేయవలసినవి ఉన్నాయి. అవన్నీ చేస్తే ఇంకా ఆవిడని ఈ అందలాలకి ఎక్కించి ఆవిడ్ని చక్కగా పూజించే పరిస్థితి ఇక్కడ ప్రజలు.
అంటే ఇప్పుడు మహిళలకి ఏం మీకు ఏం కావాలనుకుంటున్నారు మహిళలుగా? మీరు ఏమిస్తే బాగుంటుంది, వాళ్ళు ఏం ఎదుగుతా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరని మీరు అనుకుంటున్నారు?
మహిళ అంటేనే చాలా వాళ్ళు మల్టీ టాలెంటెడ్ చెప్పాలంటే. ప్రతి మన మహిళలో కూడా ఏదో ఒక టాలెంట్ నిగూఢమై ఉంటుంది వాళ్ళల్లో. అది చెయ్యాలి అని ఉంటుంది, కానీ వాళ్ళకి సపోర్ట్ అది కరెక్ట్ గా ఇవ్వగలిగితే చాలా ఎదిగే అవకాశాలు ఉన్నాయి.
అంటే కూటమి గవర్నమెంట్ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు మహిళలు?
వాళ్ళకి ఏమైనా వాళ్ళకి ఏమైనా ఉపాధి సౌకర్యాలు ఏమైనా అంటే ఇవి ఏవో పథకాలు ఇవ్వడం ఇస్తే ఇచ్చారు, కానీ ఎప్పుడైనా సరే ప్రభుత్వం ప్రజల్ని ఉత్తేజపరిచి వాళ్ళలో ఉన్న శక్తిని తీసుకురాగలగాలి బయటకి తెచ్చి. వాళ్ళు చాలా స్వయంగా కొంచెం మోటివేట్ చేస్తే చాలా చేయగలిగే శక్తి లేడీస్కి అయితే మాత్రం నేను చెప్పగలను, బాగా చేయగలరు వాళ్ళని కనుక కొంచెం ఎంకరేజ్ చేస్తే. ఆ ఎంకరేజ్మెంట్ అవి మాత్రం ఇస్తే చాలా బాగుంటుంది లేడీస్ గా.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మహిళలకి కుట్టు మిషన్లో పంపిణీ చేస్తే ఆర్థికంగా ఎదుగుతారంటారా?
అవన్నీ డెఫినెట్లీ వాళ్ళు, ఎందుకంటే అసలు టైలరింగ్ వృత్తి దగ్గరికి చూస్తే ఏ టైలర్ ని చూసినా జెంట్సే. లేడీస్ టైలర్ లేడీస్ బ్లౌజులు కుట్టడానికి జెంట్స్ ఏమిటండి అసలు, వీళ్ళకే కొంచెం నేర్పించి చక్కగా చేయగలిగే అవకాశాన్ని ఇప్పించగలిగితే డెఫినెట్లీ వాళ్ళే చేయగలుగుతారు. అసలు ఇప్పుడు బోటిక్స్ అంతా లేడీస్ చాలా వరకు చేస్తున్నారు, వాళ్ళు మేనేజ్ చేయగలుగుతున్నారు. బోటిక్స్ అనేటప్పటికి పెద్ద అంటే ఇన్వెస్ట్మెంట్ అది. అదే చిన్న తరహాగా ఇలాగ టైలరింగ్ చే కొంచెం నేర్చుకుని వాళ్ళకి కొంచెం ట్రైన్ అప్ చేయిస్తే మంచిగా ట్రైనింగ్ ఫీల్డ్ లో లేడీస్ అందరూ బాగుంటది. ఈ కష్టం ఉండదు. టైలర్ ఏదో ఒక ఒకటి ఏమైనా కుట్టించాలంటే వాళ్ళ చుట్టూ తిరగడమే సరిపోతుంది, ఎంత పెద్దవాళ్ళవని చిన్నవాళ్ళవని అది. అందుకని టైలరింగ్ వృత్తి ఆ లేడీస్ కి బాగుంటుంది. అవి గనక ప్రొవైడ్ చేసి చిన్న తరహా వాళ్ళకి కానీ ఎవరికైనా చేపించడం నేర్పించగలిగితే ఆ వృత్తిలో అభివృద్ధికి వస్తారు.
అంటే ఇప్పుడు కూటమి గవర్నమెంట్ మహిళలకి కుట్టు మిషన్లకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకి శిక్షణ ఇస్తుంది, అది కరెక్టేనంటారా వాళ్ళకి?
ఎగ్జాక్ట్లీ కరెక్టేనండి, అది మాత్రం అది హర్షించ హర్షించదగిన విషయమే అది.
యాజ్ ఆఫ్ now అయితే బాగానే ఉంది. బట్ వాళ్ళకి కూడా కొంచెం టైం ఇవ్వాలి మనం. వాళ్ళు డెవలప్‌మెంట్ చేయడానికి కూడా. మనం all of a sudden change అయిపోవాలంటే ఏవి జరగవు. సో కొంచెం టైం ఇస్తే ఆటోమేటిక్‌గా అంతా బాగుంటుంది కూడా.
మహిళా హోం హోంమంత్రి ఉన్నారు అనిత గారు, పనితీరు ఎట్లా ఉంది?
హ్మ్. అనిత గారు. ప్రస్తుతానికైతే బాగుందనే చెప్పాలి. మిగతా నాకు తెలిసిన రీసెంట్‌గా ఒక మ్యారేజ్ అయితే మైనర్ మ్యారేజ్ కూడా జరుగుతుంటే నాకు తెలిసిన వాళ్ళు స్టాప్ చేస్తే రియాక్షన్ కూడా బాగుంది పో పోలీసుల పరంగా కూడా. సో అంతా బాగానే ఉంది.
ఈ కూటమి పాలనలో మహిళల కోసం ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
పోలీస్ సెక్షన్స్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి. బట్ మహిళ పరంగా అయితే ఇప్పుడు తక్కువ ఉందని మనం చెప్పడానికి లేదు. యాజ్ ఆఫ్ now rules ఏమి ఇంపా అంటే అంత తక్కువగా ఇంపాక్ట్ అయ్యేవి ఏమీ లేవు. అంతా రెస్పాన్స్ బాగానే ఉంటుంది. కాల్స్ వెళ్తే ఆల్మోస్ట్ నేను రీసెంట్గా చూసిన కేసులో అయితే జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే రెస్పాండ్ అయ్యారు పోలీసులు కూడా. సో కొత్తగా ఏమైనా జరగాలి అంటే ఇప్పుడు ఉన్నవి బాగున్నాయి. మనం కొత్తగా ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా అంత లాస్ ఏం లేదు. యాజ్ ఆఫ్ ఉన్నవైతే ఇలా కంటిన్యూ చేస్తే పర్లేదు, సరిపోతుంది.
టోటల్గా అయితే బాగుంది.
బాగుందండి.
ఇప్పుడు కుట్టు మిషన్ పంపిణీ కూడా జరుగుతుంది. మహిళా ఆర్థిక అభివృద్ధి ఇంకా పెరిగే అవకాశం ఉంది.
ఖచ్చితంగా పెరిగిద్ది.
ఏ విధంగా?
మోడీ గారు కానీ, మన సీఎం సీఎం గారు కానీ, మన డిప్యూటీ సీఎం గారు కానీ, Pawan Kalyan సార్ కానీ ఎప్పుడు కూడా మహిళలకు సపోర్ట్ చేస్తారు. చంద్రబాబు సార్ కూడా ఎప్పుడు ఆయన ఎప్పుడు మహిళలు ఎప్పుడు తక్కువ చేయలే. ఈ డ్వాక్రా సంఘాల్లో కానీ అన్ని విషయాల్లో ఆయన ఎప్పుడు ముందు నుంచి సపోర్ట్ చేశారు, ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారు.
టోటల్గా అయితే బాగుంది.
చాలా హ్యాపీ.